దాని మీద నీ పైన ఆధారపడింది.
ఇదేమి ధర్మం నాన్నగారు, ఇది నా మీద ఎలా ఆధారపడుతుంది నాన్నగారు?
లేదు లేదు, నిజం నేను చెప్పాను కదా.
ఆ? కా- కాదు నాన్నగారు, ఇప్పుడు నేను వస్తానని చెప్పిన తర్వాత, మీ దగ్గరకు వస్తాను చూసి వస్తానని చెప్పిన తర్వాత కనీసం నిద్రపోలేదు మీరు సరిగా, కలర్ అయిపోయింది. ఎన్నిసార్లు రోజుకి ఎన్నిసార్లు ఫోన్ తెలుసా?
ఉమ్.
అసలు నిద్ర లేచిన నుంచి తెల్లారి గుడ్ మార్నింగ్, టిఫిన్ చేసినావా లేదా, అన్నం తిన్నావా లేదా, అమ్మా బంగారు ఎప్పుడు వస్తున్నా?
ఆ ఊరు
ఈ రోజు అయితే కనీసం ఇరవై సార్లు చేసి ఉంటారు.
మనకి కాక ఈలో ఇప్పుడు కూడా మనకు ఆశ్రమం రెడీ అయిపోయింది అంటే ధారాళంగా తోడుకొని పోయి చూసుకొని ఎంతో.
ఆ, తీసుకొని పోయి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు కొన్ని బాధ్యతలతో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మీ బాధ్యత మీకుంది, నా బాధ్యత నాకుంది.
అవును.
మనకు మెయింటింగ్ పెట్టే స్థితి లేకుండా పోయింది కదా.
నాకు ఎవరినైనా క్లోజ్ చెయ్యి,
ఆ, ఉమ్,
లేదు నన్ను ఎక్కడైనా.
చేర్పించేసి.